మాజీ పట్టణ అధ్యక్షులు బెన్స ఇక్కడ మొన్న ఏదైతే సాయి సుప్రియ హాస్పిటల్లో ఒక అమ్మాయి పద్నాలుగు సంవత్సరాలు ఆమె కడుపు నొప్పితో బాధపడుతూ వస్తే అపెండిక్స్ ఉన్నదని ఆపరేషన్ చేయడం జరిగింది రెండో రోజు నిన్న ఉదయం పది గంటలకు చనిపోయిందని చెప్పడంతో వాళ్ళ ఇంటి వాళ్ళు ఆక్రోషంతో అక్కడ ఎలా డాక్టర్ గారి ఏదైతే ఆపరేషన్ చేయడము దానికి చనిపోవడము బాధ్యత రహితంగా మాట్లాడడంతో డాక్టర్ పైన అనుమానంతో వాళ్ళు ధర్నాకు దిగారు ఆ డాక్టర్ ఇంతకుముందు కూడా రజనీకాంత్ డాక్టర్ ఒక కేసులో ఇరుక్కున్నారు ఇలాగే చనిపోయిందో అక్కడ హాస్పిటల్లో ఇప్పుడు రెండోది అయితే దీనిపైన సిఐ మైన్ సిఐ సిబ్బందితో వచ్చి వాళ్ళకు సంజాయించి వాళ్ళకు ఏదైతే నిర్మల్ అక్కడ పోస్ట్ మార్టం కొరకు పంపించి న్యాయం చేస్తానని చెప్పారు ఆ న్యాయం జరగాలి ఇలాంటివి మరోసారి జరగకుండా ఇలాంటి ఆసుపత్రుల పైన ఏదైతే చేస్తున్నారో డాక్టర్లు ఒక లాగా ఇలాంటి వాళ్లకు తగిన బుద్ధి చెప్పాలి నిన్న డాక్టరా లేకుంటే రియల్ ఎస్టేట్ వ్యాపార ఇంతకుముందు కూడా నాపైన ఎన్నోసార్లు వాళ్ళు వచ్చి కంప్లైంట్ ఇవ్వడము నాపైన కేసు పెట్టడం జరిగింది రియల్ ఎస్టేట్ వ్యాపారిగా నా పైన కేసు పెట్టడం జరిగింది దాంట్లో నిజానిజాలు ప్రజలకు అన్నీ అర్థమవుతాయి నేను కేసు గెలిచిన తర్వాత వాళ్ళ ఏదైతే వాళ్ళు నా మీద పెట్టారో దానిపైన రెండు మాటలు మాట్లాడతాను మహిసా పట్టణంలో గత మూడు సంవత్సరాల నుంచి నేను ఇలాంటి ఏదైతే బైంసా పట్టణంలో వార్డుల మా హిందూ బంధువుల వార్డులకు అభివృద్ధికి ఆటంకాలు కలిగిస్తున్న అన్అప్రూవ్డ్ డిటిసిపి అప్రూవల్ లేని వెంచర్లు చేస్తూ పెద్ద మొత్తంలో బైసా మున్సిపాలిటీ అందజేసి చిన్న చిన్న రోడ్లు వేసి రోడ్లు కూడా చేయకుండా ఇరవై ఫీట్ల రోడ్లు డ్రైనేజ్లు చేయకుండా అక్కడ ఎలాంటి డ్రైనేజ్ వ్యవస్థలు లేవు ఏం లేవు ఎలక్ట్రిసిటీ లేదు ట్రాన్స్ఫరం లేకుండా వెంచర్లు చేసి రాహుల్ నగర్ కానీ మనకు కాలనీ గోపాల్ నగర్ కానీ అన్ని చోట్లల్లో ఇలాంటి వెంచర్ల ద్వారా ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారని రెండు వేల ఇరవై కౌన్సిల్లో మేము కౌన్సిలర్గా మా భార్య అనిత బాలాజీ సుత్ర గెలిచిన తర్వాత నేను కమిషనర్ గారికి తర్వాత చైర్మన్ వైస్ చైర్మన్ గారికి మా అభివృద్ధికి పాటుపడండి మా వార్డుల అభివృద్ధి చేయండి అని చెప్పడంతో సరే నిధుల కొరత ద్వారా అని ఒక సంవత్సరం వరకు ఆపడం జరిగింది సంవత్సరం తర్వాత కూడా నిధులు నిధులు అని మాకు మోచేతుకు బెల్లం పెట్టి తింపుతూ ఉంటే నేను ఇలాంటి వెంచర్లు చేయకండి డిటీసీపీ అప్రూవ్డ్ వెంచర్లు చేస్తే మా వాళ్ళు అభివృద్ధి చెందుతాయి తర్వాత ప్రజలు ఏదైతే సౌకర్యవంతమైన వెంచర్లలో ఇల్లు కట్టుకోవడానికి కూడా పర్మిషన్ కావాలంటే వాళ్ళు ఆన్లైన్లో తీసుకోవడానికి అవుతుంది అని డిటిసిపి అప్రూవ్డ్ వెంచర్లు చేయండి అని వాళ్ళపైన ఒక పిల్ వేసి రెండు వేల ఇరవై మూడులో ఒక రిట్ పిటిషన్ వేసి ఇక్కడ జరిగిన మా వార్డులో జరిగిన వెంచర్లపైన ఆర్డర్ తీసుకురావడం జరిగింది డిటిసీపీ అప్రూవ్డ్ వెంచర్ లేకపోతే దానిపైన చర్య తీసుకోండి అని కలెక్టర్ గారికి మరియు ఆర్డిఓ గారికి డిటిసిపి అప్రూవల్ ఇచ్చే సుమలా మేడం నిర్మల్ ఆమెకు కంటెంప్ కోర్టులో కూడా నోటీసులు పంపించాం వాళ్ళు యాక్షన్ తీసుకోకపోతే అందువలన ఇక్కడ రిజిస్ట్రేషన్లు ఆపబడ్డాయి కానీ నాకు ఎలాంటి ప్రజలతో నాకు తప్పు చేయాలని లేదు ప్రజలు మంచిగా ఉండాలి ప్రజలు సౌకర్యవంతమైన ప్లాట్లు కొనాలి అని నేను పోరాడుతున్నది ఇక్కడ పైసాలో ఏదైతే ఎంఐఎం ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటూ వాళ్ళ వార్డులకే అభివృద్ధి చేస్తూ మా వార్డులకు అభివృద్ధి చేయకుండా చేస్తున్న దానిపైన అతను చేసిన అరాచకాలపైన నేను హైకోర్టులో రిట్లు పిటిషన్లు వేసి నేను ఇప్పటి వరకు ఆయనతో పోరాడుతున్నా కానీ మన వెంచర్ యజమానులపైన వేయలేదు ఇప్పటి ఎవరైతే మా వార్డులో ఎంఐఎం వెంచర్లు వేశారో వాళ్ళపైనని ఆర్డర్లు తీసుకువచ్చినా కానీ మన హిందూ బంధువులు ఆలోచించి నాపైన ఎలాంటి కక్ష లేకుండా మీరు దయచేసి కొన్ని రోజులు ఆగండి డిటీసీపీ అప్రూవ్డ్ మంచి వెంచర్లు మొదలవుతున్నాయి వాటిలోని ప్లాట్లు కొనండి కానీ ఇలాంటి వెంచర్లలో కొని గత పదిహేను సంవత్సరాల నుంచి బాధపడుతున్న బాధం ఇంకా మీరు బాధపడకుండా మీరు ఉండాలని నేను బాలాజీ సుత్రారావు బహింస మాజీ పట్టణ అధ్యక్షులు మా భార్య వార్డ్ నెంబర్ సెవెన్ రాహుల్ నగర్ కౌన్సిలర్ అనిత బాలాజీ సూత్రాలయగా మేము విన్నవిస్తున్నాను ప్రజలారా ఎలాంటి తప్పుడు కేసులు చేసి నా ఒత్తిడి తెచ్చి ఇవి తప్పుడు రిజిస్ట్రేషన్లు చేసుకోవాలని అనుకుంటున్న కొందరు వెంచర్ల యజమానులకు తగిన బుద్ధి చెప్పండి నేను కూడా న్యాయ పోరాటం చేస్తున్నాను వాళ్లకు బుద్ధి చెప్పి వాళ్ళతోనే నేను డిటీసీపీ అప్రూవ్డ్ వెంచర్లు చేయిస్తానని నేను ప్రజాముఖంగా మీడియా మిత్రులకు విన్నపం చేస్తున్నాను జై హింద్ జై శ్రీరామ్ భారత్ మాత కీ జై